తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా రకాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డులు మంజూరు కాకపోవడంతో కొత్తగా పెళ్లిళ్లు చేసుకున్న వారు, కుటుంబాల నుంచి వేరుపడిన వారు కూడా రేషన్ కార్డుల కోసం ఆ దిశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే త్వరలో రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు రేవంత్ ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తోంది. అక్టోబర్ 1 నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని కూడా మంత్రివర్గ ఉపసంఘం వెల్లడించింది. తాజాగా రేషన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ మరో తీపి కబురు చెప్పారు. రేషన్ కార్డులో ఏ ప్రాంతాల్లో ఉన్నా సరుకులను ఆ రాష్ట్రంలో ఎక్కడైనా తీసుకునే ఛాన్స్ ఉందని కల్పిస్తామని చెప్పారు. అంటే మీ స్వస్థలం ఎక్కడున్నా సరే ప్రస్తుతం మీరున్న చోటే రేషన్ సరుకులు తీసుకునే వీలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా వారున్న చోటే సరుకులు అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రజాపాలనలో ప్రజలకు ఇబ్బందులు లేకుండా పాలన అందిస్తున్నట్లు కూడా చెప్పారు. ఇక ఆదివారం హైదరాబాద్లో నిర్వహించిన సిఎల్పి సమావేశంలో మాట్లాడిన సీఎం రేవంత్ త్వరలోనే ప్రజలకు హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని కూడా అన్నారు. అయితే రేషన్ కార్డుతో లింక్ లేకుండా నేరుగా హెల్త్ కార్డులు ఇస్తున్నట్లు చెప్పారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, రిజర్వేషన్లపై కూడా సీఎం రేవంత్ కీలక కామెంట్స్ చేయడం జరిగింది. బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలంటే ముందుగా జనాభాను లెక్కించాల్సిన అవసరం ఉందని చెప్పారు. బీసీ కులగణన చేయాలన్నది కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆలోచన అని వెల్లడించారు. ఆ మేరకు రాష్ట్రంలో బీసీ కమిషనర్ చైర్మన్ను, సభ్యులను నియమించారని తెలిపారు. బీసీలకు రిజర్వేషన్లు దక్కాలంటే ఖచ్చితంగా వారి జనాభాను లెక్కించాల్సిందేనని చెప్పారు. ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ అమలుపైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఇక సుప్రీంకోర్టు తీర్పుపైన అధ్యయనం చేసి ఈ కమిటీ ప్రభుత్వానికి నివేదిక ఇస్తుందని చెప్పారు. ఇక దేశంపై నాలుగోసారి పట్టు సాధించిన ప్రధాని నరేంద్ర మోదీ ప్రయత్నాలు చేస్తున్నారని అన్నారు. అందుకోసమే జిమిలి ఎన్నికల పేరుతో హైడ్రామా మొదలుపెట్టారని అన్నారు. దీనిపైన ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.